ACI న్యూస్ కి స్వాగతం.
వినాయక చవితి ఉత్సవాలను నెల్లూరు నగరంలోని 45వ డివిజన్ జేమ్స్ గార్డెన్స్లో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా వినాయక చవితి ఉత్సవ కమిటీ నాయకులు డాక్టర్ పాకల రవి, డాక్టర్ సుధా మాధవ్ మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుండి జేమ్స్ గార్డెన్స్లో వినాయక చవితి ఉత్సవాలను అద్భుతంగా నిర్వహిస్తున్నామన్నారు. మొదటి రోజు విగ్రహ ప్రతిష్ఠ, ప్రత్యేక పూజలు, రెండవ రోజు ప్రత్యేక పూజలు, ఉట్టి మహోత్సవము, మూడవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామన్నారు. ఈ వినాయక చవితి ఉత్సవాలను జేమ్స్ గార్డెన్స్లోని ప్రజల సహకారంతో ఎంతో వైభవంగా నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో జాలేంద్ర సింగ్, హరిప్రసాద్, శ్రీనివాసరెడ్డి, శివ, పామూరు మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక ప్రతిష్ఠ జరిగి మూడో రోజు మన జేమ్స్ గార్డెన్ ఏరియాలో, 45 డివిజన్లోని జేమ్స్ గార్డెన్ ఏరియాలో ఇక్కడ అనేక సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం విఘ్నేశ్వరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి మండపం ఏర్పాటు చేసి ఇక్కడ స్వామివారికి పూజలు చేస్తూ ఒక ఆనవాయితీగా, ఒక ఆచారంగా చేస్తూ ఉన్నారు. ఎంతో ఘనంగా ఇక్కడ ఉత్సవాలని నిర్వహిస్తూ ఉన్నారు. మొదటి రోజు స్వామివారిని ఏర్పాటు చేసి అదే రోజు ఉట్టి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అలాగే నిన్న ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి శ్రీ నారాయణ గారు కూడా ఇక్కడికి హాజరై ప్రత్యేక పూజలు అందుకున్నారు నిన్న సాయంత్రం. అలాగే ఈరోజు సుమారు 1000 మందికి అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన జేమ్స్ గార్డెన్ వాస్తవ్యులైన శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే సుధామాధవ్ గారికి, బాలేంద్ర గారికి, అలాగే నాగేంద్ర గారికి, పెద్దలకందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. జేమ్స్ గార్డెన్ నందు వినాయక చవితిని దాదాపు ఒక 30-40 సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నారు. మధ్యలో బ్రేక్ వచ్చింది. గత 2 సంవత్సరాలుగా దీన్ని కొనసాగించాలా, ఈ జేమ్స్ గార్డెన్ వెంకటరామపురం అంతా కూడా సుభిక్షంగా ఉండాలా, మంచి పాజిటివ్ ఎనర్జీతో అందరూ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ సనాతన ధర్మాన్ని కొనసాగిస్తూ ఈ సంప్రదాయం ఎక్కడా కూడా ఆగకుండా దీన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో పెద్దల సలహా మేరకు లాస్ట్ ఇయర్ నుంచి కొనసాగిస్తున్నాము. చాలా వీరందరి సహకారంతో చాలా అద్భుతంగా ముందుకు పోతుంది. దాదాపు 3 రోజుల నుంచి పూజా కార్యక్రమాలు అన్ని కూడా చేస్తున్నాము. ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. దాదాపు ఒక 1000 మంది దాకా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. డాక్టర్ పోకల రవి గారి ఆధ్వర్యంలో జేమ్స్ గార్డెన్ వెంకటరామపురం మిత్రమండలి కూడా చాలా అద్భుతంగా ముందుకు పోతున్నాం. అదేవిధంగా ఈ వార్డులో ఎటువంటి సమస్య ఉన్నా కూడా ముందుకు వచ్చి మా డాక్టర్ పోకల రవి గారు అన్ని విధాలు కూడా సహకరిస్తున్నారు. వారికి మా మిత్రమండలి తరఫున శుభాభినందనలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారములు. ఈ జేమ్స్ గార్డెన్ వెంకట్రామపురం కు సంబంధించిన ఈ వినాయక చవితి అతి బ్రహ్మాండంగా అందరి సహకారాలతో 2 సంవత్సరాలుగా జరుగుతుంది. కానీ ఇది 30 సంవత్సరాల ముందు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నది. కొన్ని అనివార్య కారణాల అప్పుడు ఆగింది. కానీ ఇప్పుడు మన జేమ్స్ గార్డెన్ వాసి అయిన మన డాక్టర్ సుధామాధవ్ గారు పోయిన సంవత్సరం దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ కొనసాగించాలని ఆయన ప్రోద్బలము ప్లస్ మాకు ఎక్కువగా సహాయ సహకారాలు అందించి దీన్ని ముందుకు తీసుకెళ్లేటట్టు చేసిన పోకల రవి గారు, తద్వారా మాకు మా మధు సారు, మా శివ గారు, బుజ్జి వీళ్ళందరూ కలిసి పోయిన సంవత్సరం అతి బ్రహ్మాండంగా చేసి దానికన్నా అతి ఉత్సాహంగా ఈ సంవత్సరం చేయడం జరిగింది. దీనిని ఇదే విధంగా ప్రతి సంవత్సరము ఈ జేమ్స్ గార్డెన్ వాసీలు అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని చేసుకుంటూ తద్వారా ఇక్కడ ఒక వినాయకుడి గుడి కూడా కావాలి అనుకునేటట్లు ఆలోచన జరిగి చేసుకునే విధంగానే అందరూ సహాయ సహకారాలు అందిస్తుంటూ వచ్చే సంవత్సరానికల్లా ఇక్కడ ఒక వినాయకుడి ప్రతిష్ట కాకుండా గుడి ద్వారా గుడి ఉండి దాని ముందు ఒక ప్రతిష్ట చేసి మేము ఈ ఉత్సవం జరుపుకోవాలని అందరూ దీనికి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.